ఎందుకు నేను దీని మీద పదే పదే చెప్పడం జరిగిందంటే, మాకు కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరే దాంట్లో మాకున్న రైట్స్ ఏంటంటే, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆ రోజు ఎట్లయితే ఐఐటి, ఆ రోజు సోనియా గాంధీ గారు యూపీఏ గవర్నమెంట్లో మన్మోహన్ సింగ్ గారు, రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఐఐటి కంది, ఐఐటి హైదరాబాద్ సంగారెడ్డిలో కిషన్ రెడ్డి గారు సెంట్రల్ మినిస్టర్లు హైదరాబాద్ తెలంగాణకు ఐటీఐఆర్ని తీసుకురావాలని మీరు ప్రధానమంత్రి గారితో మాట్లాడిన సందర్భము లేదు, పార్లమెంట్లో చర్చకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేయలేదు. మీ ప్రభుత్వంలో తెలంగాణ రిప్రజెంటేటివ్గా మీరు సెంట్రల్ మినిస్టర్లు ఉన్నా దాదాపు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, ఇద్దరు అందులో నుంచే ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు. మీరు తెలంగాణ ప్రజల యువత కోసము ఆ రోజు యూపీఏ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్లో హైదరాబాద్కి ఇవ్వాలనే ప్రతిపాదనలను మీరు మంజూరు చేసుకొని తీసుకొచ్చే ప్రయత్నము పదకొండేళ్లలో ఆ పదేళ్ళు పోయినాయి, ఈ ఒక వన్ ఇయర్ కూడా ఇక గడిచిపోవచ్చింది. దీని మీద సూటిగా మీకు అడుగుతున్నాం, మీకు ఇంకా నాలుగు సంవత్సరాల సమయం ఉంది. ఈ నాలుగు సంవత్సరాల లోపు ఐటీఐఆర్ ఐటీఐఆర్ని మీరు హైదరాబాద్ కేంద్రంగా తీసుకురావాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. మమ్మల్ని మీరు ప్రశ్నించే హక్కు మీకు లేదు, మమ్మల్ని విమర్శించే కాంగ్రెస్ గవర్నమెంట్ని విమర్శించే హక్కు మీకు లేదు. నేను అట్లనే మా కేసీఆర్ గారు ప్రతిపక్ష నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి గారు కూడా అడుగుతున్నా, ఏమడుగుతున్నా, మీ పదేళ్ల తొమ్మిదిన్నర పదేళ్ల కాలంలో ఈ ఐటీఆర్ ఐటీఐఆర్ గురించి మీరు కూడా ఎప్పుడు కూడా ప్రస్తావన తీసుకురాకపోవడం దురదృష్టకరము.
ఆ రోజు IT minister KTR గారు కానీ, కీలక పొజిషన్ హరీష్ రావు గారు కానీ ఈరోజు చాలా పెద్ద పెద్ద మాటలు కాంగ్రెస్ గవర్నమెంట్ విమర్శిస్తున్నారు. కానీ ఆ రోజు మీరు పదేళ్ల తొమ్మిదిన్నర పదేళ్ల కాలంలో ఐటీఐఆర్ తీసుకురావాలి హైదరాబాద్ కానీ మీరు కూడా ఏ సందర్భంలో మాట్లాడకపోవడం దురదృష్టకరం. మీరు రెండు మూడు సందర్భాల్లో బీజేపీ ప్రభుత్వానికి సానుకూలంగా ఓటేసిర్రు. ఒకటి, రాష్ట్రపతి ఎన్నికప్పుడు మీరు బీజేపీ కోరిన వెంటనే మీరు ఓటేసిర్రు, మీ ఎంపీలు, బీఆర్ఎస్ ఎంపీలు. ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారికి ఓటేసిర్రు బీజేపీకి మీరు. ఓట్ల రద్దు, రెండు వెయ్యి రూపాయల ఓట్లు రద్దు అప్పుడు మీరు మోడీ గారికి బీజేపీకి ఓటేసిర్రు, మీరు సమర్థించిర్రు. నల్ల చట్టాలు తీసుకొచ్చినప్పుడు మీ ఎంపీలు కేసీఆర్ గారు మీరు బీజేపీ ప్రభుత్వాన్ని సమర్థించారు. కానీ ఏ రోజు కూడా ఐటీఐఆర్ హైదరాబాద్కి తీసుకురావాలి, తెలంగాణ యువతకు ఐటీఐఆర్ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, డైరెక్ట్గా పదిహేను లక్షల మందికి ఉద్యోగాలు, ఇండైరెక్ట్గా ముప్పై ఐదు మంది ముప్పై ఐదు లక్షల మందికి ఉపాధి దొరుకుతుంది అనే ఆలోచన చేయకపోవడము చాలా దురదృష్టకరం, బాధాకరం. ఎంతసేపు ఇప్పుడు పదేళ్ల తర్వాత ప్రజలు కాంగ్రెస్ గవర్నమెంట్కి అవకాశం ఇచ్చిర్రు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఖార్గే గారు, ప్రియాంక గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణ ప్రజలు అవకాశం ఇచ్చిర్రు. సంవత్సరం అయిపోయింది, మిగతా రెండు నెలలు, రెండవ నెల, మూడవ నెల నడుస్తుంది. మరి ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా, క్యాబినెట్ మినిస్టర్లు, ఈరోజు మా I T industry minister Sridhar Babu గారు కానివ్వండి, సీఎం గారు కానివ్వండి, ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి సంబంధించి ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది అనే దాని మీద కూడా ఈ వన్ ఇయర్లో ఎంతో ముందుకు అభివృద్ధిలో ముందుకు తీసుకే ప్రయత్నంలో పోవడం జరుగుతున్నది. కానీ మేమేమన్నా అడిగేది ఒకటే, బండి సంజయ్ గారిని, కిషన్ రెడ్డి గారిని అడిగేది ఒకటే, ఐటీఐఆర్ని హైదరాబాద్ తెలంగాణకు శాంక్షన్ మోడీ గారిని ఒప్పించి తెలంగాణ హైదరాబాద్ తీసుకొచ్చే దమ్ము బండి సంజయ్ గారికి, కిషన్ రెడ్డి గారికి ఉందా?